సిఎం సారు రుణమాఫీ చేసి ఆదుకోండి. మా అమ్మ పేరుపై బాసరలోని ఎస్బీఐ బ్యాంకులో 2.25 లక్షల వ్యవసాయ రుణం ఉంది. ఇటీవల 25,000 చెల్లించిన మిగిలిన 2 లక్షల రుణం మాఫీ కాలేదు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సీఎం సారు, మా అమ్మ పేరుపై బాసరలోని ఎస్బీఐ బ్యాంకులో 2.25 లక్షల వ్యవసాయ రుణం ఉంది. ఇటీవల 25,000 చెల్లించిన మిగిలిన 2 లక్షల రుణం మాఫీ కాలేదు. ఈ విషయంపై అధికారులను సంప్రదిస్తే జాబితాలో తన పేరు లేదని చెబుతున్నారు. దయచేసి మీరు స్పందించి రుణం మాఫీ చేయండి అంటూ బాసర మండలం లబ్ధి గ్రామానికి చెందిన సిదే ఫిరాజీ అనే రైతు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లోనే వైరల్ అవుతుంది. రెండేళ్ల క్రితం రేవంత్ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సిద్దెం ఫిరాజీ ట్రాక్టర్లోనే బాసర ట్రిపుల్ ఐటీకి వెళ్లి ఆందోళన చేస్తున్న విద్యార్థులకు మద్దతు పలికారు. ఆందోళనకు వ్యతిరేకంగా ట్రిపుల్ IT ముందు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో రేవంత్ ట్రాక్టర్లో పంట పొలాల వైపు నుంచి అక్కడకు చేరుకోవాల్సి వచ్చింది. దీంతో అప్పటి నుంచి ఘటన ప్రస్తావిస్తూ గురువారం సదరు రైతు ఓ వీడియోను పోస్టు చేశాడు. తనకు రుణమాఫీ కాలేదని, వెంటనే తన రుణాన్ని మాఫీ చేయాలని చూడాల్సి ఉందని రేవంత్ రెడ్డిని కోరాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.